Hi friends, welcome to Depika Reviewes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. శరత్ చంద్రకి ట్రీట్మెంట్ చేసి డాక్టర్ బయటికి వస్తారు. డాక్టర్, ఇప్పుడు ఆయనకి ఎలా ఉంది అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఆయన పాయిజన్ తీసుకొని చాలా సమయం అయింది, మీరు హాస్పిటల్కి తీసుకురావటం లేట్ అయిపోయింది, బాడీ అంతా పాయిజన్ స్ప్రెడ్ అయిపోయింది, మా ప్రయత్నం మేము చేస్తున్నాము అని డాక్టర్ చెప్తూ ఉంటారు. డాక్టర్, ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు, నా భర్త బ్రతకాలి అని అపూర్వ అంటూ ఉంటుంది. మా చేతుల్లో ఉంటే ఖచ్చితంగా కాపాడుతాం మేడం, కానీ మా చేతులు దాటిపోయింది, అందుకే మేము కన్ఫామ్గా చెప్పలేకపోతున్నాము అని డాక్టర్ చెప్తూ ఉంటారు. ఇక అపూర్వ ఐసీలో ఉన్న శరత్చంద్రాన్ని చూసి, బావా బావా ఎందుకు బావా ఇలాంటి పిచ్చి పని చేయాలనుకున్నావు? ఇలాంటి పిచ్చి పని చేసేటప్పుడు నీకు ఈ అపూర్వ గుర్తుకు రాలేదా బావా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అమ్మాయి ఏడవకమ్మాయి, అల్లుడు గారికి ఏం కాదమ్మాయి అని గోరింటాకు అపూర్వకు ధైర్యం చెప్తూ ఉంటుంది. పిన్ని నా బావ, పిన్ని నా బావ అని చెప్పి అపూర్వ ఏడుస్తూ ఉంటుంది. ఏడవకమ్మాయి, అల్లుడు గారు కోలుకొని మళ్ళీ మామూలు మనిషి అవుతారు, ధైర్యంగా ఉండు అని చెప్పి గోరింటాకు చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి సంతోషంగా కెమెరా ఇచ్చిన షాప్ దగ్గరకు వెళ్తుంది. అన్న, కెమెరా రెడీ అయిందని ఫోన్ చేసావు కదా, ఆ కెమెరా ఇచ్చింది నేనే అన్నా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇదిగో అమ్మా కెమెరా, ఈ కెమెరాను రిపేర్ చేయడానికి చాలా సమయమే పట్టింది, ఇందులో డేటా కూడా మిస్ కాలేదమ్మా, చెక్ చేసుకో అని చెప్పి షాప్ అతను చెప్తూ ఉంటాడు. ఇక భూమి కెమెరాలో ఉన్న ఫుటేజ్ని చూస్తూ ఉంటుంది. అపూర్వ శోభచంద్రని కిరాతకంగా చంపటం ఆ ఫుటేజ్లో కనిపిస్తూ ఉంటుంది. అది చూసి, ఉసే అపూర్వ, ఇన్ని రోజులు ఎన్నో కుట్రలు చేశావు, ఎంతో మోసం చేశావు, మా నాన్నను నమ్మించి నీ వాణ్ణి చేసుకున్నావు, నీ కిరాతకాలకి చెక్ పెట్టే రోజు వచ్చేసిందే, ఈ ఫుటేజ్ని నాన్నకు చూపిస్తాను, నిన్ను మెడపట్టి ఇంట్లో నుంచి బయటకు గెంటేలా చేస్తాను అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ముందు ఈ ఫుటేజ్ని బావకు చూపించాలి. ఆ రోజు అపూర్వ శారద అత్తయ్యను ఆ రౌడీతో చంపించాలని చూసింది ఈ కెమెరా కోసమేనని బావకు తెలియచేయాలి. కృష్ణప్రసాద్ మావయ్య ఏ తప్పు చేయలేదని బావ ముందు నిరూపించాలి. మా రెండు కుటుంబాలు ఒక్కటవ్వాలి. ఆ అపూర్వ చేసిన తప్పుకు అపూర్వకు శిక్ష వేపించాలి అని భూమి మనసులో అనుకొని, అన్న కెమెరా రిపేర్ చేసినందుకు ఎంతైందన్నా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వెయ్యి రూపాయలు అయ్యాయమ్మా అని చెప్పి షాప్ అతను చెప్తూ ఉంటే, ఈ ఐదు వేలు ఉంచుకో అన్నా, ఈ కెమెరా రిపేర్ చేసి దీనిలో ఉన్న ఫుటేజ్ మిస్ అవ్వకుండా ఇచ్చినందుకు thanks అన్నా అని చెప్పి భూమి సంతోషంగా కెమెరా తీసుకొని పరిగెడుతూ ఉంటుంది.
ఇక భూమి సంతోషాన్ని చూసిన షాప్ అతను ఈ అమ్మాయికి కెమెరాతో ఎంత అవసరం ఉందో కెమెరా చూసి అంత సంతోషపడుతుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక భూమి ఆటోలో వెళ్తూ, బావా ఈరోజు నిజమేంటో నీకు తెలుస్తుంది, మా నాన్న మంచివాడని, అలాగే కృష్ణప్రసాద్ మామయ్య కూడా ఏ తప్పు చేయలేదని తెలిసిపోతుంది బావా అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. అంతేకాదు ఈ వీడియోని ఎస్పీ సూర్యకు కూడా చూపించాలి. ఎస్పీ సూర్యకు చూపించి మా మామయ్య మా అమ్మను చంపలేదని నిరూపించాలి. అప్పుడే కదా ఇదంతా అపూర్వ కుట్రని ఆ ఎస్పీకి కూడా తెలుస్తుంది. ఇక మరోవైపు గగన్ ఆఫీస్లో ఒంటరిగా కూర్చొని భూమి ఎందుకు ఇలా వింతగా ప్రవర్తిస్తుంది, ఆ ఎస్పీతో ఎందుకంత క్లోజ్గా ఉంటుంది, నిజంగా భూమి ఆ అపూర్వ శరత్చంద్ర చెప్పినట్టు చేయడానికే మా ఇంటికి వచ్చిందా అని గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. నా కుటుంబానికి హాని తలపెట్టాలని చూస్తే భూమి అయినా సరే వదిలిపెట్టను అని గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి సంతోషంగా కెమెరా తీసుకుని గగన్ ఆఫీస్కి వచ్చి, బాబా ఏమన్నావు? నేను అపూర్వ మనిషినా? నేను అపూర్వ మనిషిని కాదు, నేను నీ భార్యని. అలాగే కృష్ణప్రసాద్ మావయ్య ఏ తప్పు చేయలేదు. ఆ రోజు కృష్ణప్రసాద్ మావయ్య మిమ్మల్ని నడి రోడ్డు మీద వదిలేయటానికి ఒక కారణం ఉంది అనని తెలియజేయటానికి ఆధారం తీసుకొచ్చేసాను బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. గగన్ భూమి వైపు అలానే షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏంటి బావా నమ్మట్లేదా? వాటన్నిటికీ సమాధానాలు ఈ కెమెరాలోనే ఉన్నాయి బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నాకు తెలుసు బావా, నేను ఏం చెప్పినా కూడా నువ్వు నమ్మవని, అందుకే నీకు నిజం తెలిసేలా చేయడం కోసమే సాక్ష్యాన్ని ఆధారాన్ని తీసుకొచ్చాను. కెమెరా ఓపెన్ చేసి చూడు బావా, నిజమేంటో తెలుస్తుంది అని భూమి అంటూ ఉంటుంది. ఇంకా ఎవరిని నమ్మించాలని చూస్తున్నావు, ఎవరిని మోసం చేయాలని చూస్తున్నావు భూమి అని గగన్ అంటూ ఉంటాడు. నువ్వు నా మాట నమ్మవని నాకు తెలుసు బావా, అందుకే నీకు మరో విషయం చెప్తాను, అప్పుడైనా నేను చెప్పింది నమ్మి ఈ కెమెరా ఓపెన్ చేసి చూస్తావు బావా అని చెప్పి భూమి గగన్తో అంటూ ఉంటుంది. ఏంటా నిజం? నువ్వు ఏ నిజం చెప్పాలని చూసినా నేను వినను, నమ్మను అని గగన్ అంటూ ఉంటాడు. ఆ రోజు అపూర్వ శారదత్తయ్యను చంపమని ఒక రౌడీని పంపించింది, గుర్తుంది కదా బావా? ఆ రౌడీ వచ్చింది ఈ కెమెరా కోసమే అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. వాట్? ఈ కెమెరా కోసం ఆ అపూర్వ మా అమ్మను చంపించాలని చూసిందా? అంతగానో ఈ కెమెరాలో ఏముంది అని గగన్ అంటూ ఉంటాడు. ఈ కెమెరాలో ఏముందో నువ్వే చూడు బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక గగన్ భూమి దగ్గర నుంచి కెమెరా లాక్కొని కెమెరాని ఆన్ చేస్తూ ఉంటాడు. కెమెరా ఆన్ అవుతుంది. అపూర్వ అతి కిరాతకంగా శోభచంద్రను రూమ్లో బంధించి కాళ్ళు చేతులు కట్టిపడేసి కృష్ణప్రసాద్ చేతుల మీద ఆ గదికి నిప్పంటించడం వీడియో ఫుటేజ్లో కనిపిస్తూ ఉంటుంది. అది చూసి గగన్ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి బావా షాక్ అయ్యావా? ఇది నిజం బావా, మా అమ్మను అతి కిరాతకంగా చంపింది ఆ అపూర్వ. నేను ఆ అపూర్వ మనిషిని ఎలా అవుతాను బావా? మా అమ్మను చంపిన అపూర్వపై పగ తీర్చుకోవాలని చూసే నేను అపూర్వ మనిషిని ఎలా అవుతాను బావా, చెప్పు బావా అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. భూమి, అపూర్వ కుట్రలు చేస్తుందని తెలుసు, కానీ ఇంత కిరాతకంగా మనుషుల్ని చంపటం మొదటిసారి చూస్తున్నాను. భూమి, అసలు ఈ వీడియోని దగ్గరుంచుకొని ఇంకా ఎందుకు ఇన్ని రోజులు వెయిట్ చేశావు? ఈ వీడియోని మీ నాన్నకు చూపించి అపూర్వను మెడపట్టి బయటికి గెంటేలా చేయొచ్చు కదా అని గగన్ అంటూ ఉంటాడు. చెయ్యొచ్చు బావా, కానీ ఈ కెమెరా ఇన్ని రోజులు రిపేర్లో ఉంది బావా. ఆ రోజు కృష్ణప్రసాద్ మామయ్యను కోర్టులో కాపాడేటప్పుడు కూడా నా దగ్గర ఆధారం ఉంది, మా మామయ్య ఏ తప్పు చేయలేదని కోర్టులో జడ్జి గారికి చెప్పాను కదా బావా. కెమెరా రిపేర్లో ఉంది, అందుకే ఆధారాన్ని ఆ రోజు జడ్జి గారి ముందు సబ్మిట్ చేయలేకపోయాను. ఈరోజు ఈ కెమెరా రిపేర్ అయింది బావా. నువ్వు నన్ను అపూర్వ మనిషి అనేసరికి నా మనసు చాలా బాధపడింది బావా. అందుకే ఈ కెమెరాను మొదటగా నీ దగ్గరికే తీసుకొని వచ్చాను బావా అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటుంది. భూమి, సారీ భూమి, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను అని గగన్ ఏడుస్తూ ఉంటాడు. నువ్వు ఏడవద్దు బావా, నువ్వేంటో నీ మనసేంటో నాకు తెలుసు బావా, ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకున్నావు చాలు బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అంతేకాదు బావా, నీకు ఇక్కడ మరో విషయం కూడా తెలియాలి. ఆ రోజు మా అమ్మను బొమ్మల ఫ్యాక్టరీలో పెట్టి ఆ అపూర్వ కృష్ణప్రసాద్ మామయ్య చేతుల మీద బొమ్మల ఫ్యాక్టరీని నిప్పంటించేలా చేసింది. ఆ తరువాత బొమ్మల ఫ్యాక్టరీలో అమ్ముందని కృష్ణప్రసాద్ మామయ్యకు తెలిసి ఆ విషయం అపూర్వకు చెప్పడానికి వెళ్తే నువ్వే శోభచంద్రను చంపావని మా బావకు తెలిస్తే నిన్ను చంపేస్తాడు. అందుకే మా బావకు రేపటి రోజున నిజం తెలిసినా కూడా నిన్ను ఏం చేయకుండా వదిలేయాలంటే నువ్వు మీరా మెడలో తాళి కట్టాలని మామయ్య చేత బలవంతంగా మీరా అత్తయ్య మెడలో తాళి కట్టించింది. ఇదంతా అపూర్వ కుట్రే బావా. కృష్ణప్రసాద్ మామయ్య నిజంగా నిర్దోషి, ఏ తప్పు చేయలేదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నిజం తెలియక ఇన్ని రోజులు చాలా పొరపాట్లు చేశాను, ఎంతో మందిని అవమానించాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇప్పుడే ఆ అపూర్వ అంతు తెలుస్తాను. మీ అమ్మను ఎలా అయితే అతి కిరాతకంగా చంపిందో అలాగే ఆ అపూర్వను నేను చంపుతాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. వద్దు బావా, నీ చేతికి అనవసరంగా మట్టి అంటించుకోవద్దు. అపూర్వ మా అమ్మను చంపింది అనటానికి సాక్ష్యం ఉంది, ఆధారం ఉంది. దీన్ని తీసుకెళ్ళి ఎవరికి చూపించినా కూడా అపూర్వకు ఖచ్చితంగా శిక్ష పడుతుంది. ఆ అపూర్వకు అసలైన శిక్ష మా నాన్న చేతుల మీదే జరగాలి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అది కాదు భూమి అని గగన్ అంటూ ఉంటే, వద్దు బావా, తొందరపాటుతో ఇన్ని రోజులు కృష్ణప్రసాద్ మామయ్యను మిస్అండర్స్టాండ్ చేసుకున్నావు, నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకున్నావు. ఇప్పుడు అదే తొందరపాటుతో అపూర్వను చంపి ఆ నింద నీ పైన వేసుకోవద్దు బావా.
ఇప్పుడే ఈ కెమెరాని ఆ ఎస్పీ సూర్యకు చూపిస్తాను, అపూర్వ హంతకురాలని నిరూపిస్తాను. ఆ తరువాత మా నాన్న దగ్గరకు కూడా తీసుకెళ్ళి మా నాన్నకు చూపించి అపూర్వను మెడపట్టి బయటికి గెంటిస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే బావా, నేను అర్జెంటుగా ముందు ఆ ఎస్పీ సూర్య దగ్గరకు వెళ్ళాలి, ఈ వీడియో చూపించాలి. అప్పుడే ఆ ఎస్పీ సూర్యకు నీ పైన కృష్ణప్రసాద్ మామయ్య పైన ఉన్న పగ చల్లారుతుంది అని భూమి అంటూ ఉంటుంది. జాగ్రత్త భూమి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సరే బావా అని భూమి సంతోషంగా ఎస్పీ సూర్య ఉన్న హాస్పిటల్కు వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు చెర్రీ గగన్ ఆఫీస్కు వస్తాడు. నేనే నీకు ఫోన్ చేద్దామనుకుంటున్నాను చెర్రీ అని గగన్ అంటూ ఉంటాడు. ఎందుకన్నయ్య అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. ఇన్ని రోజులు నిజాలేంటో అబద్ధాలేంటో తెలియక నా కళ్ళు మూసుకుపోయాయి చెర్రీ అని చెప్పి గగన్ బాధపడుతూ ఉంటాడు. ఏ విషయం గురించి మాట్లాడుతున్నావు అన్నయ్య అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. నాన్న ఏ తప్పు చేయలేదు, అపూర్వనే అన్ని తప్పులు చేసిందని తెలిసింది చెర్రీ అని గగన్ అంటూ ఉంటాడు. అన్నయ్య నువ్వేనా నాన్నని నాన్న అంటుంది అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. అవునరా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.